సిరికొండ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా బీజేపీ మండల అధ్యక్షుడు గుర్రం సంజీవ్ రెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించి అనంతరం కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేశారు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నక్కరాజేశ్వర్ పాల్గొని మాట్లాడుతూ పేదల సంక్షేమమే లక్ష్యంగా మానవతా దృక్పథంతో ఆర్థిక సాంస్కృతిక నినాదంతో ఏర్పడ్డ భారతీయ జనతా పార్టీ ప్రజలకు అండగా ఉండే పార్టీ బీజేపీ పార్టీ అని అన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీలచే నైన్టీన్ ఎయిటీ ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీ స్థాపించబడిందని, అటల్ బిహారీ వాజ్పేయి భాజపా తొలి అధ్యక్షుడిగా నియమించబడ్డారని, అప్పుడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రెండు స్థానాలను గెలుచుకొని చరిత్రలో నిలిచిపోయిందన్నారు.
పేదల సంక్షేమమే లక్ష్యంగా అంత్యోదయ విధానంతో ఏకత్వత ఏకత్వత మానవత దృక్పథంతో ఆర్థిక సాంస్కృతిక జాతీయవాదం అనే నినాదంతో మరి ఏర్పడినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జనసంఘ్ ఏర్పరిచినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పేదల సంక్షేమమే లక్ష్యంగా అంత్యోదయ విధానంతో ఏకత్వత ఏకత్వత మానవత దృక్పథంతో ఆర్థిక సాంస్కృతిక జాతీయవాదం అనే నినాదంతో మరి ఏర్పడినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జనసంఘ్ ఏర్పరిచినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మహానాయకులు పంతొమ్మిది వందల ఎనభైలో వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీని నిర్మాణం చేసి, మరి అప్పుడే జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలలో రెండు స్థానాలు గెలుచుకోవడం, ఈ నలభై ఐదు సంవత్సరాల వసంతాలు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ కార్యవర్గ సభ్యులు చింతకుంట రామస్వామి, మండల ప్రధాన కార్యదర్శి దొరపల్లి బాబురావు, మండల ప్రధాన కార్యదర్శి మహేందర్, బీజేవైఎం మండల అధ్యక్షులు మధు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు ప్రభాకర్, రంజిత్ రెడ్డి, లింగాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.